బామ్మ.
ఏది సింహం, రోజు రోజుకి ఎదిగిపోతున్నా.
లేదన్నా, పెరుగుతోంది. మిమ్మల్ని దాటి ఎలా అన్నా? అలాంటిదేం లేదన్నా. అన్నా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారన్నా? మీకు తెలుసు కదన్నా, అన్న మాట వింటూనే పుట్టాను పెరిగాను. ఈ ముక్కాన్ని చేలు వేస్తే బాగుంటుందన్నా. కొంచెం దగ్గర.
ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు?
మన పార్టీ బాగా స్ట్రాంగ్, అన్నున్నంత వరకు ఎవ్వరేం చేయలేరు. నాకు తెలిసి మన అన్నే.
లోపలికి రా.
వదిలే.
ఛీ, రా.
దానికేందన్నా, ఇదిగో తీసుకో.
నీ మందుంది కదా.
ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ల డేట్ ఈరోజు అనౌన్స్ చేస్తున్నారా. పటపటమంటూ ఎలక్షన్ పనులు చూడాలి. ఈ ఏరియాలో ఇంతకుముందు వాళ్ళు గెలిచారు, ఈసారి మనం గెలవాలి.
గెలిచేద్దాం అన్నగారు.
రేయ్, ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా. కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి.
ఎంత డబ్బైనా ఖర్చు పెడదాం అన్నగారు.
మనకంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారా? ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి, వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి.
అన్నగారు, పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకుని ఓట్లు అడిగారు అన్నగారు.
రేయ్, అవన్నీ పాత టెక్నికల్ రా. మనం కొత్తగా ఏదైనా చేయాలి అని చెప్తున్నాను.
అన్నా, నా దగ్గర ఒక ఐడియా ఉందన్నా.
ఏంట్రా? షిట్! ఏంట్రా నువ్వు అనేది?
అవునన్నా, నార్త్లో ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా.
మనం చెయ్యొచ్చు కానీ.
చెయ్యొచ్చా?
అన్నా, ఈ పని చేసి ఒకడు ఇండిపెండెంట్ గా గెలిచాడంటే ఆలోచించు.
బానే ఉంది, చెయ్యొచ్చు, కానీ మన గ్రూప్లో ఎవరు చేస్తారా?
మీరు
అన్నగారు, నేను చేస్తాను అన్నగారు.
రే, అది బాగోదురా, వద్దురా.
ఏమైపోతుంది?
ఏం అయిపోతుంది అంటున్నాడు?
ఆయనే ఆశపడి అడుగుతున్నాడు.
అన్నగారు, నేనున్నాను అన్నగారు, మీరు చెప్పండి. ఈ పని చేస్తే గెలుస్తామా గెలవమా?
క్లీన్ స్వీప్, గెలుస్తాం.
గెలుస్తున్నాం. నన్ను ఆజ్ఞాపించండి, శిరస వహిస్తాను.
శిరసెందుకురా, చేత్తో చేస్తేనే చాలు. ఇంత ఎమోషనల్ అవుతున్నాడు. రేయ్, ముందు వాడు చెప్పే ఐడియా ఏంటో వినరా.
మంగళవన్నా.
నువ్వేం చెప్పొద్దు.
సరే
అన్నగారు, మీరు కూడా ఏం చెప్పొద్దు. ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి, అదే నాకు సంతోషం, గౌరవం, అంతే.
ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత. మరుగుదొడ్లు అస్సలు లేవు. మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం. కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది. ఎలా ఉంది మా ఐడియా?
ఎలక్షన్లప్పుడు అందరూ హామీలు ఇస్తున్నారు, కానీ ఎవరూ ఏమీ చేయలేదే.
సరిగ్గా ప్రశ్నించావు సోదరా. ఇంతకు ముందు ఉన్న వాళ్ళందరూ చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు. అందువల్ల మేం చెప్పినట్టు మరుగుదొడ్లు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముక, నా తోడబుట్టని తమ్ముడు, మీ అందరి ముద్దు బిడ్డ, నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి చంటి పిల్లల ముడ్లు కడిగి పెడతారు. విజయదశమి శుభాకాంక్షలతో ఈ పథకం ప్రారంభం.
ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. All the best అన్న.
అన్నా, బకెట్లో నీళ్లు ఇక్కడ ఉన్నాయి. ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్లో ఉన్నారు. మీ సేవని మొదలెట్టచ్చు.
రెడీ మావయ్య.
తిరిగి నుంచో, తిరిగి నుంచో. అన్న రెడీ అన్న, కడగండి.
ఈ రోజు నీకు ఇది మూడోసారి కడగడం. వస్తాను వస్తాను వస్తానని చెప్పానుగా. ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది?
మావయ్య, ఏ గోడ మీద చూసినా నువ్వే మావయ్య.
ఎందుకురా దొబ్బుతారు? ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి, అదే నాకు సంతోషం, గౌరవం, అంతే. ఎవర్రా పోస్టర్లు అంటించింది?
ఎవడైతే ఏం మావయ్య, మంచి పని చేశాడు.
శుభ్రత సుకుమారుడు.
ప్రభావతి, ఏం స్టాక్ అది?
వచ్చే వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ సార్.
వాటన్నిటిని తీసుకున్న రూమ్కి రా.
సరే సార్.
ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి, చూసావా? ఐప్యాడ్లో ఉన్నాయి చూడు చూడు.
ఏయ్, ఎందుకు పెట్టేశావు? నీకు సూపర్వైజర్ అవ్వాలనుంది కదా? అవును ప్రభా, వీకెండ్లో ఏం చేస్తూ ఉంటావు? ఫ్రీగా ఉంటావా? ఈ ఆదివారం అరకు వెళ్దాం అనుకుంటున్నాను, ఒంటరిగానే. ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా, అలా జాలీగా వెళ్ళొద్దాం. ఏమైంది?
ఈ సింహం ఇలారా, ఆగు, నీతో ఒక విషయం చెప్పాలి.
అక్కడి నుంచి చెప్పు, వినిపిస్తుంది.
అది సింహం, మన ప్రభావతితో ఒక ఎదవ తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడట. తను పని మానేస్తానంటోంది. రేపు నువ్వు వాళ్ళ కంపెనీకి వెళ్ళి ఏంటో అడగొచ్చుగా.
రే సింహం, టైం అవుతుంది, రారా.
ఇదిగో వస్తున్నాను రా.
రేయ్, నీ చెల్లెలతో కూడా తప్పుగా ప్రవర్తించాడని చెప్తున్నాను, నువ్వు పట్టించుకోకుండా వెళ్ళిపోతావేంటి?
నువ్వు చూస్తూనే ఉన్నావుగా, నేను ప్రజాసేవ పార్టీ పనులను ఎంత బిజీగా తిరుగుతున్నాను. ఆఫీస్ అన్నాక కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. లోకంలో ఏ మూల కాడిది పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవలు నలుగురు కెలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు పోతూ ఉండాలి, లేదంటే అక్కడే ఉండిపోతాం. అందుకని పని మానేసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి? దానికి నువ్వే అర్థమయ్యేలా చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నావు.
నువ్వు ఏడవకు ప్రభా, నేనొస్తాను రేపు.
పర్వాలేదక్క, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
ఇలాంటి వాణ్ణి అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే పుట్టుండొచ్చు.
నమస్తే. నమస్తే.
రే బావా, రే మనల్ని లోపలికి వదులుతారా?
నేను తీసుకెళ్తాను, నువ్వు వెళ్ళు. నేను వచ్చి చెప్తాను, ఉండు.
అందుకే చెప్పేది కాస్త ముందు జాగ్రత్తతో ఉండాలి అని. సరే వదిలే, ఏం చేయాలో నేను చూసుకుంటానులే.
అన్నా
రారా సింహం. ఏం పర్లేదు పర్లేదు, మనోడే. పెట్టు.
క్యాండిడేట్ ఎవరో చెప్పండి.
మన మంగళమే.
వాడా?
నమ్మకస్తుడే కదా?
వాడో పప్పు సుద్దా. నేను గీత గీశానంటే దాన్ని అస్సలు దాటడు. ఎలక్షన్ పూర్తయిన మరుసటి రోజే డాక్యుమెంట్స్ లో సంతకం చేసి ఏరియాని ఖాళీ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ప్రస్తుతానికి cheers.
Hey Mangalam, what is this?
నువ్వు మూసుకుని ఉండవే, కాకబట్టి పని చేయించుకోవడానికి వచ్చిందని.
అన్నా, నీ చేతికి దెబ్బేం తగలేదుగా?
చెయ్యిరా. నీ అయ్యో, ఇది మాత్రమే చేస్తాననుకున్నావా? ఇది కూడా చేయగలరా?
అయ్యో అన్నా, అన్నా నన్ను అనుమానించకన్నా, నేను అలాంటి కానన్నా.
అన్నగారు ఉన్నారు, సినిమా చూపిస్తున్నావా?
అన్నగారు ఏంటిది?
మావయ్య.